వారధి ఫామ్ నుంచి తీసుకొచ్చాము. ఇవి చాలా ప్రైస్ అండి, చాలా కాస్ట్ పడింది. నిజంగా ఇది ఆర్గానిక్ తినాలి కాబట్టి తప్పదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మొత్తము కల్తీ మందులతో పండిస్తున్నారు, హెల్త్ ఖరాబ్ అవుతుంది. సో నా ఇంకా నేనైతే వారధి ఫామ్ నుంచి తీసుకొస్తున్నాము గత త్రీ వీక్స్ నుంచి. కానీ చాలా ప్రైస్ అండి. ఎంత కాస్ట్ అంటే ఈవెన్ సాల్ట్, సీ సాల్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడింది వన్ కిలో. నెక్స్ట్ మిల్క్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. అంటే దీనిపైన ట్యాగ్ వేయలేదు, వన్ ఫిఫ్టీ రూపీస్. ఇట్లా ఈవెన్ ప్రతిదీ కూడాను చాలా కాస్ట్ అయితే నాకు పడిందండి. ఈవెన్ టర్మరిక్ వచ్చేసి టర్మరిక్ వన్ వన్ ఫిఫ్టీ పడిందండి, two fifty grams. So brown sugar అయితే ఇంకా చాలా వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడిందండి బ్రౌన్ షుగర్ వచ్చేసి. సో మరి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి కాబట్టి తప్పదు ఇవి తినడం. కానీ నాకు ఒకటి అనిపించింది ఏంటంటే నిజంగా ఇది ఇదంతా ఏంటి మన ఇప్పుడు టెక్నాలజీ టెక్నాలజీ అంటూ మందులతో పండించుకొని ఏదో ముందుకు పరిగెత్తడం, సుఖమైన జీవితం జీవించడానికి మన మందులు మందులతో ఈజీగా ఏదైతే అవుతుందో అదే చేస్తున్నారు. కానీ నాకు ఒక్కటి ఒక్కటి మాత్రం నేను సూచన ఇవ్వాలనుకుంటున్నాను. ఆర్గానిక్గా పండించడం, న్యాచురల్గా పండించడం, వర్మీ కంపోస్ట్ ఇలా తయారు చేసుకొని పండించడం, ఇంటి వ్యర్థాలతో అంటే పంటలు పండించుకోవడం, ఇవన్నీ కూడా రైతులకు అవగాహన కల్పిస్తే వారు నిజంగా వాళ్ళ అదే పంట పండించి మనకు అదే అమ్ముతారు కదా. మనం ఇంత ఇంత కాస్ట్, అప్పుడు ఎక్కువ కాస్ట్ ఉండదు, ఎక్కువ మంది పండిస్తారు కాబట్టి మొత్తము దేశం మొత్తం ఇంక ఇదే ఆర్గానిక్ పంటే ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ కాస్ట్ ఉండదు. సామాన్యులు సైతం కొనుక్కొని తినొచ్చు కదా. అందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు కదా. అంటే మొత్తము ఏదో అభివృద్ధి అభివృద్ధి అనుకుంటూ వెళ్తారు కానీ ఏముందండి, మనిషి కాకిలా కలకాలం బ్రతకడం కంటే హంసలాగా ఆరు నెలలు బ్రతకడం మేలు అనే విధంగా చేస్తున్నారు. నిజంగా అదే దాన్ని నిజం చేస్తూ ఉన్నారు. సో ఒకసారి ఆలోచించుకోండి. నాకైతే నాకు తెలిసినంత వరకు నిజంగా రైతులకి దీనిపైన అవగాహన కల్పిస్తే, టర్మరిక్ వచ్చేసి two fifty grams one fifty rupees పడింది. ఈవెన్ పాలు సైతం వన్ ఫిఫ్టీ రూపీస్ అండి లీటరు. నిజంగా ఎంత అంటే అది చాలా కాస్ట్ అనిపిస్తుంది. ఎవరు సామాన్యులు, నాకు ఈ మొత్తం ప్రైస్ టూ థౌజండ్ పడింది ఓన్లీ వెజిటేబుల్స్కి తప్ప నాకు ఇంకా మిగతా వాటికి అన్నిటికి కూడా హెవీ కాస్ట్ ఉందండి. ఒకసారి మీరు ఆలోచించి ఇది దీనిపైన ఎవరైనా ఊరు అంటే ప్రతి రైతుకి అవగాహన కల్పించినట్లయితే మనందరం న్యాచురల్ పంట తింటాము, హెల్తీగా బ్రతకగలుగుతాం అన్నది నా ఒపీనియన్ అండి. నిజంగా ఏదో నాకు.